ఆశ కార్యకత్వంపై రాజుకి వేడింపులు ఆరిపోవాలి ఆశ కార్యకత్వంపై రాజుకి వేడింపులు ఆరిపోవాలి యేసుదేవుని ఆశవర్కర్కు న్యాయం జరిగే వరకు కోరతాం కోరతాం న్యాయం జరిగే వరకు కోరతాం కోరతాం న్యాయం జరిగే వరకు కోరతాం ముండి వైకరి ஜன் யன் டிஸ்கோவாடே! के वर्क एपी आशा वर्कर्स यूनियन वर तो एपी आशा वर्कर यूनियन ఎమ్మెలెచ్వి నాగబాబు అండి అనే అబ్బాయి నన్ను అరేస్ట్ చేస్తున్నాడు అంటే ఏరిస్తున్నాడు ఒక రోజు నేను బండి వేసుకుని వస్తున్నానండి స్కూటీ వేసుకుని నా బండికి అడ్డం పెట్టి నేను అన్నది ఏం చేశావు అన్నాడండి ఏంటి మీరు అన్నదండి నా కోరిక తీర్చమని నిన్ను అడిగాను కదా దాని గురించి ఏం చేసావు అన్న నీ కోరిక తీర్చడం ఏంటి నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటానని చెప్పి నేను మా అక్కలో చెప్పుకున్నానండి ఆ మాట వచ్చి చెప్పుకున్నాకెళ్ళి మేడం అడిగితే మేడం అతను అలా ఎందుకంటాడు అతను చదువుకున్నవాడు అది ఇదేనన్నా అంటే మేము చదువుకోలేదని మేము అడిగామండి అడిగిన తర్వాత ఆవిడ పట్టించుకోవాల అంతకుముందు దాని నుంచి ఎప్పటి నుంచో తను కొంచెం అది ఎలా మాట్లాడుతున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు అన్న మనోవేదంతో నేను భోజనం చేయడం మానేశానండి మానేసిన తర్వాత ఇలా హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఎమ్మెల్సీ అయిందండి ఇక్కడ పడిపోతే హాస్పిటల్ తీసుకెళ్లారండి అక్కడ ఎమ్మెల్సీ అయింది ఆ ఎమ్మెల్సీ కేసు నమోదు అయ్యిందండి ఇక్కడ టీనాసాపురంలో కేసు పెట్టానండి పెట్టిన తర్వాత ఆ కేసు పెట్టానని చెప్పి అతను నా మీద కక్షతో నా జాబ్ తీయించేశాడని నాకు న్యాయం కావాలండి